జాతీయ రక్తదాన దినోత్సవ వేడుకలు సందర్భంగా ఈరోజు కాకినాడ జిల్లా తుని ఏరియా హాస్పిటల్లో 30 మంది రక్తదాతలతో తుని ఏరియా హాస్పిటల్లో రక్తదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఆసుపత్రి సమన్వయ అధికారి డాక్టర్ స్వప్న సందర్శించి, వారిలో ఎక్కువసార్లు రక్తదానం చేసిన రక్తదాతలను ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో రక్తనిధి మెడికల్ ఆఫీసర్ డాక్టర్ హరిచంద్ర కుమార్తో పాటు వెంకట్, ఇతర హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు. తదుపరి జాతీయ రక్తదాన దినోత్సవ వేడుకల సందర్భంగా ఈ రక్తదానంపై అందరితో ప్రతిజ్ఞ చేయించారు.
రక్త దానానికి సహకరించేటువంటి మొట్టమొదటి వ్యక్తి, ప్లస్ ఇదే ఏరియా హాస్పిటల్లో 12 సార్లు అబో రక్తదానం ఇచ్చిన ఈయన గౌరవించుకోవడం అంటే రక్తదానాన్ని సహకరించే ప్రతి ఒక్క వ్యక్తిని గౌరవించడం అనేది సమానం. అదేవిధంగా ఈ యొక్క బృహత్తర కార్యక్రమంలో వాళ్ళు పాలు భాగస్తులైనటువంటి సూపరింటెండెంట్ గారికి మరియు హాస్పిటల్ యాభై మంది సిబ్బందికి, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని వెనుకుండి నడిపించినటువంటి ప్యాథాలజీ.
జాతీయ స్వచ్ఛంద రక్తదాన దినోత్సవం సందర్భంగా నా రక్తాన్ని క్రమం తప్పకుండా దానం చేస్తానని దీని ద్వారా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా రక్తాన్ని క్రమం తప్పకుండా దానం చేస్తానని దీని ద్వారా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భారతదేశంలో రక్తం యొక్క ఆవశ్యకతను దృష్టిలో ఉంచుకుని నా కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు, సహోద్యోగులు మరియు ప్రజలలో క్రమం తప్పకుండా స్వచ్ఛందంగా రక్తదానం యొక్క ఆవశ్యకతను గురించి అవగాహన కల్పిస్తాను.
భారతదేశంలో రక్తం యొక్క ఆవశ్యకతను దృష్టిలో ఉంచుకుని నా కుటుంబ సభ్యులు, స్నేహితులు, బంధువులు, సహోద్యోగులు మరియు ప్రజల్లో క్రమం తప్పకుండా స్వచ్ఛందంగా రక్తదానం యొక్క ఆవశ్యకతను గురించి అవగాహన కల్పిస్తాను.
దీనితో పాటు ఎవరికైనా రక్తం అవసరమైనప్పుడు కుల మత వివక్షకు తావు లేకుండా
దీనితో పాటు ఎవరికైనా రక్తం అవసరమైనప్పుడు కుల మత వివక్షకు తావు లేకుండా రక్తదానం చేస్తానని.
రక్తదానం చేస్తానని.